పాండవుల్ని లక్క ఇంట్లో పెట్టి కాల్చేశారు, వాళ్ళేమో చనిపోయారు అని లోకంలో మాట వచ్చింది. కానీ వాళ్ళు చనిపోలేదు, తప్పించుకున్నారు, క్షేమంగా ఉన్నారని కృష్ణుడికి తెలుసు. ఎవరు చంపేశారు? దుర్యోధనుడు చంపేశాడు. అమ్మయ్య చచ్చిపోయారని లోపల సంతోషం ధృతరాష్ట్రుడికి, పైకి అయ్యో నా తమ్ముడి పిల్లల ఐదుగురు కుంతీదేవి కూడా చచ్చిపోయారని దొంగరాగాలు పెట్టి ఏడుస్తున్నాడు. ఇంత దొంగ ఏడుపులు ఏడుస్తున్న వాణ్ణి దొంగ పరామర్శ చేసి వస్తాను, నాకు తెలుసు బతికున్నారని, అయినా ఓసారి పరామర్శ చేసి వస్తాను అని కృష్ణుడు బయలుదేరి హస్తినాపురానికి వెళ్ళాడు. ఈలోగా ఓ చమత్కారం జరిగింది. సత్రాజిత్తు సత్యభామని కృష్ణుడికిచ్చి వివాహం చెయ్యక ముందు ముగ్గురు అడిగారు యాదవులు, సత్యభామని మాకిచ్చి పెళ్లి చేయమని. కృతవర్మ, శతధన్వుడు, అక్రూరుడు, ఈ ముగ్గురు అడిగితే ఆ సత్రాజిత్ అన్నాడు, మీ ముగ్గురులో ఎవరో ఒకరికిచ్చి పెళ్లి చేస్తానా పిల్లనన్నాడు. కానీ అకస్మాత్తుగా మలుపులు తిరగడంలో ఆ మణిని సత్యభామని కూడా కృష్ణుడికి ఇచ్చేశాడు. మా ముగ్గురులో ఎవరో ఒకరికి ఇస్తామన్నవాడు ఇవ్వకుండా కృష్ణుడికి ఇచ్చి పెళ్లి చేశాడు. సత్యభామనని కక్ష పెట్టుకున్నటువంటి ఈ ముగ్గురు కృష్ణుడు ఊళ్ళో లేడు, హస్తినాపురానికి వెళ్ళాడని శతధన్వుణ్ణి ఎగదోశారు. ఆ శతధన్వుడు వెళ్ళి ఆ సత్రాజిత్తుని చంపేసి శమంతక మణి పట్టుకొచ్చాడు. తీరా పట్టుకొచ్చేసాడు కానీ భయం పట్టుకుంది. వెళ్ళినవాడు ఊళ్ళో ఉండిపోతాడేమిటి, కృష్ణుడు తిరిగి వస్తాడు, ఎవరు చంపారు నా మామగారినని చెప్పి వెంటబడి చంపేస్తాడు. అందుకని పరమభక్తుడైన అక్రూరుడికి ఇచ్చేస్తే మన జోలికి రాడని అక్రూరుడి దగ్గర మణి విడిచిపెట్టేసి తాను పారిపోయాడు అడవికి. కృష్ణుడు తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చి ఏమైంది మా మామగారి అంటే, మీ మామగారిని శతధన్వుడు చంపేశాడన్నారు, మణిదన్నారు, శతధన్వుడు ఎత్తుకుపోయాడన్నారు. అయితే శతధన్వుణ్ణి పట్టుకుంటానని కృష్ణుడు బయలుదేరాడు. నేను వస్తానరా నీతో అని బలరాముడు బయలుదేరాడు. ఇద్దరూ రథంలో బయలుదేరారు. ముందు గుర్రం మీద శతధన్వుడు పారిపోతున్నాడు. అడవిలో చాలా దూరం వెళ్ళిన తరువాత శతధన్వుడి గుర్రం డస్సిపోయి కింద పడిపోయింది. గుర్రం వదిలి కాలికి బుద్ధి చెప్పి పరిగెత్తుకుంటూ పారిపోతున్నాడు శతధన్వుడు. నేల మీద పరిగెడుతున్న వాణ్ణి రథంలో వెళ్ళి పట్టుకోవడం మర్యాద కాదు కదా అన్నయ్య, నువ్వు ఇక్కడే ఉండు, నేను శతధన్వుడి వెంట వెళ్ళి పట్టుకుని నేను వాణ్ణి యుద్ధంలో ఓడించి శమంతకమణి ఎక్కడ దాచాడో అడిగి తీసుకొస్తానన్నయ్యా అన్నాడు. బలరాముడు కూర్చున్నాడు రథంలో. కృష్ణ పరమాత్మ వెళ్ళాడు. ఏదో అటు పరిగెత్తాడు, ఇటు పరిగెత్తాడు, ఏదో పొదలోకి వెళ్ళాడు. ఇద్దరి మధ్య యుద్ధం జరిగింది. ఆ యుద్ధం జరగడంలో శతధన్వుడు చచ్చిపోయాడు. చనిపోతే ఆయన ఒళ్ళంతా వెతికాడు, ఎక్కడ శమంతకమణి కనపడలేదు. వెనక్కి తిరిగి వచ్చాడు. బలరాముడు అడిగాడు, ఎరా దొరికిందా శమంతకమణి అన్నాడు. అన్నయ్య, శతధన్వుడితో యుద్ధం చేశాను, చంపేశాను, కానీ అన్నయ్య మణి లేదు వాడి దగ్గర అన్నాడు. బలరాముడు అన్నాడు, శమంతకమణి తీసుకొస్తానని వెళ్ళి శతధన్వుడిని చంపేసి వచ్చావా, మణి లేదా వాడి దగ్గర? ఊళ్ళో అందరూ వాడి దగ్గర ఉందంటున్నారా? చిన్నప్పటి నుంచి నీది దొంగ బుద్ధే కదరా. ఇప్పుడు ఆ మణి నా దగ్గర ఉందని చెప్తే 8 బారువుల బంగారంలో అన్నగారిని నాకు 4 బారువులు ఇవ్వవలసి వస్తుందని లేదన్నయ్యా అని చెప్తున్నావా? అంటే ఆ మణి నీ దగ్గరే పెట్టుకుందామనే, నీలాంటి దొంగ తమ్ముడితో నేను ఉండలేనురా అని రథం దిగి ఎంత బతిమాలినా వినకుండా జనక మహారాజు గారి యొక్క నగరం విదేహ రాజ్యానికి వెళ్ళిపోయాడు బలరాముడు. చాలా చిన్నబుచ్చుకుని ఇదేం ప్రారబ్ధం రా, ఈ మణి నన్ను వదలదు, నాకు ఈ కష్టాలు వదలవు అని కృష్ణ పరమాత్మ అంతఃపురానికి వచ్చారు. వచ్చి జాంబవతి మందిరానికి వెళ్ళారు. చాలా చిన్న బుచ్చుకుని ఉన్నారు. ఏం అలా ఉన్నారంది ఆవిడ. ఏం లేదు, శమంతకమణిని శతధన్వుడు ఎత్తుకుపోయాడన్నారు, వెళ్ళి శతధన్వుడిని చంపాను, కానీ వాడి దగ్గర లేదన్నారు. అంటే ఆవిడంది, అసలు మీకు ఈ శమంతకమణి ఇచ్చిన వాడెవరు? మా నాన్న. మీరా మణి పట్టుకెళ్ళి ఎవరికి ఇచ్చేశారు? మా నాన్న మీకిస్తే మీ దగ్గర పెట్టుకోవాలి, తగుదునమ్మా అని సత్రాజిత్తుకి ఇచ్చారు. సత్రాజిత్తు తన కూతురికి ఇస్తాడనే మీరు ఇచ్చారు కావాలని, అందుకని సత్యభామని పెళ్లి చేసుకున్నారు. ఇచ్చింది మా నాన్న, కానీ మా మామగారు ఇచ్చారు, మా మామగారు ఇచ్చారని సత్రాజిత్తు పేరు చెప్తున్నారు. అసలు మీకు ఇచ్చిన మామగారు మా నాన్నగారు, మా నాన్నగారి పేరు ఊరు పేరు లేకుండా పోయింది. సత్యభామ కోసం సత్రాజిత్తుకి ఇచ్చి సత్యభామని పుచ్చుకుని ఆ మణి సత్రాజిత్ ఇచ్చాడని లోకంలో ప్రచారం చేశారు. ఇప్పుడు ఆ మణి తీసుకొచ్చిస్తే మా నాన్నగారు ఇచ్చారు కదా అని నా మందిరంలో పెట్టుకుంటానేమో అని మణి దొరకలేదు జాంబవతి అని సత్యభామ దగ్గర పెట్టారు, నాకు తెలియదు అనుకోకండి అంది. అమ్మ బాబోయ్, ఇది ఎక్కడ ఉపద్రవం అని సత్యభామ మందిరానికి వెళ్ళాడు. మణిదంది ఆవిడ. అంటే లేదు శతధన్వుడి దగ్గర అన్నాడు.
నాకు అర్థమైంది, జాంబవంతుడు మీకు ఆ మణి ఇచ్చాడు, దాన్ని పట్టుకొచ్చి మా నాన్నకి ఇచ్చారు. అసలు మణి తెచ్చిన వాడెవరు? సూర్యుడి దగ్గర నుంచి మా నాన్న. తర్వాత కదా జాంబవంతుడికి వెళ్ళింది. అసలు మణి మా నాన్నగారిది. మా నాన్నగారు మణిచ్చారని చెప్పి మళ్ళీ పుచ్చుకుని మీ దగ్గర పెట్టుకుంటే జాంబవతి అది మా నాన్నగారు కదా గెలుచుకున్నారు, ఇక సత్రాజిత్తుది ఎలా అవుతుంది, మా నాన్నగారు ఇచ్చిన మణి అని చెప్పండి అని మీ దగ్గర నుంచి మణి తీసుకుని తన దగ్గర పెట్టుకుంది. మీరు చెప్పకుండా నా దగ్గర అబద్ధాలు చెప్తున్నారు. లేదు లేదు, ఆ శతధన్వుడి దగ్గర మణి లేదు, శతధన్వుడిని చంపేశానంటున్నారు, మీరు దొంగ, మీ మాటలు నమ్మను. ఇదెక్కడి ప్రారంధం సార్? ఆ మణి లేదంటే బలరాముడు నమ్మడు, ఆ మణి లేదంటే ప్రజలు నమ్మరు, ఆ మణి లేదంటే సత్యభామ నమ్మదు, ఆ మణి లేదంటే జాంబవతి నమ్మదు, అందరూ కృష్ణుడే ఎత్తుకుపోయాడు అంటున్నారు. ఎవరూ నమ్మరా మణి లేదు ఆయన దగ్గర, అక్రూరుడి దగ్గర ఉంది. అక్రూరుడు ద్వారకలో లేడు. ఎందుకని అంటే ఆయన మహాకృష్ణ భక్తుడు. ఇదేమా కృష్ణుడి పట్ల అపచారం చేశాను, కృష్ణుడు మామగారిని చంపి మణి తెస్తే పుచ్చుకున్నానని సిగ్గుపడిపోయి ఆయన కాశీపట్టణానికి వెళ్ళిపోయాడు. ఆ మణి రోజు పెట్టిన బంగారం అంతా అన్నదానం చేసేస్తున్నాడు. మణి ఎక్కడుంది కాబట్టి కాశీపట్టణంలో ఏ ఉపద్రవం లేదు. ఇక్కడ కృష్ణుడికి ఇదెక్కడి ప్రారంధం, అసలు ఇలా ఎందుకు జరిగింది అర్థం కాక తలపట్టు కూర్చున్నాడు. నటన పరిపూర్ణ అవతారం ఆయనకి తెలీదు మన కోసం. ఇంతలో నారదుడు వచ్చాడు. ఏమి పరమాత్మ అలా ఉన్నారన్నారు. అంటే ఏమీ లేదయా, మణి ఎక్కడుందో తెలియట్లేదు, ఏమిటి అందరూ నా మీద పనింద వేస్తున్నారు అన్నారు. అంటే నారదుడు అన్నాడు, మీకు ఎందుకు వచ్చిందో తెలుసా అపనింద? ప్రసేనుడితో కలిసి వేటకెళ్ళిన రోజు భాద్రపద శుక్లపక్ష చవితి. ఆ రోజు రాత్రి మీరు తలెత్తి ప్రసేనుడు కోసం వెతుకుతూ చూసినప్పుడు చంద్రబింబాన్ని చూశారు, అందువల్ల వస్తున్నాయి అపనిందలన్నారు. భాద్రపద శుక్లపక్ష చవితి నాడు చంద్రబింబం చూస్తే అపనిందలు ఎందుకు వస్తాయన్నాడు. అంటే ఒకానొకప్పుడు భాద్రపద శుక్లపక్ష చవితి నాడే వరసిద్ధి వినాయకుడు అవతార స్వీకారం చేశాడు. సదాబాల రూపాపి, పిల్లవాడి రూపంలో ఉండే చేతిలో కుడుములు అవి పట్టుకుని అలా సంతోషంగా చంద్రలోకానికి వెళ్ళాడు. చంద్రుడు బాహ్యంలో చాలా అందంగా ఉంటాడు. కవులందరూ కూడా ఎవరైనా అందమైన స్త్రీ కనపడింది అనుకోండి చంద్రముఖి అంటూ ఉంటారు. అందుకని చంద్రుడికి నేను అందంగా ఉంటానని గర్వం. విఘ్నేశ్వరుడు మరుగుజ్జు వాళ్లే ఉంటాడు. లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం అని కదూ. అంత పొట్టిగా ఉండి పెద్ద బొజ్జ వేసుకుని చేతిలో కుడుములు పట్టుకుని వస్తుంటే ఆయన్ని చూసి నేను ఇంత అందగాన్ని, ఆయన చూడు ఎలా ఉన్నాడో అని పక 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 నవ్వాడు. ఓ పొట్టలు వెళ్ళిపోవడాలు, ఉండ్రాలు దొల్లిపోవడాలు ఇలాంటివి ఏం లేవు పురాణంలో.
వెంటనే విఘ్నేశ్వరుడు చూశాడు, నువ్వు పైకి అందగాడివి, లోకాలని అనుగ్రహించి నేను లోపలి అందగాణ్ణి. నీకు అహంకారం ఎక్కువై ఎవరు ఏమిటో తెలియకుండా ప్రతి వాళ్ళని చూసి నవ్వడం అలవాటైంది. ఇక పైన నిన్ను ఎవరు చూసినా వాళ్ళకి నిందలొస్తాయని. ఇక ప్రతిరోజు రాత్రి అయ్యేటప్పటికీ ఈ చంద్రుడు కనపడతాడో ఏమిటో అని ఎవ్వరూ చూడకుండా ఇలా చెయ్యి అడ్డం పెట్టుకుని వెళ్ళేవారు. చిచి, అందరూ నేను కనపడతానని చెయ్యి అడ్డం పెట్టుకుంటున్నారు, పూర్వం చంద్రబింబం చంద్రబింబం అని నా కాంతిలో కూర్చునేవారు అని సిగ్గుపడి చంద్రుడు తను పుట్టిన పాల సముద్రంలోకి వెళ్ళిపోయాడు. చంద్రుడు లేకపోతే ఓషధీతత్వం ఉండదు. ధాన్యం భూమిలో వేస్తే మళ్ళీ ధాన్యం పుట్టవు, పంటలు ఆగిపోయాయి. ప్రజలందరూ గగ్గోలు పెట్టేశారు. ఋషులు పాలసముద్రం దగ్గరికి వెళ్ళి చంద్రుణ్ణి పిలిచి, ఒరే గబుక్కుని పైకి రాకు, నీ ముఖం కనపడుతుంది మాకు, నీకెవరు శాపం ఇచ్చారో ఆ విఘ్నేశ్వరుడి కాళ్ల మీద పడు, ఆయన క్షమిస్తాడు, మహానుభావుడు, ఆయన దగ్గరికి వెళ్ళరా నాయన అన్నారు. చంద్రుడు తిన్నగా వచ్చి విఘ్నేశ్వరుడి దగ్గరికి నిలబడ్డాడు. వచ్చి చెప్పారయ్యా చంద్రుడు వచ్చాడన్నాడు. ఎందుకు వచ్చాడన్నారు. అంటే మీకు క్షమాపణ చెప్పడానికి వచ్చాడు, తప్పు తెలుసుకున్నాడు అంతే చాలని నృత్యం చేశారు విఘ్నేశ్వరుడు. అప్పుడు నృత్య గణపతి వచ్చారు. ఒకడు తప్పు ఒప్పుకుంటే ఆయన మురిసిపోతాడు అంతే. వెంటనే పిలిచారు, నిన్ను క్షమిస్తున్నాను, ఇక పైన నిన్ను చూడొచ్చు. ఏ రోజు నన్ను చూసి నవ్వావో, ఏ రోజు నేను అవతార స్వీకారం చేశానో ఆ భాద్రపద శుద్ధ చవితి నాడు మాత్రం నిన్ను చూడకూడదు. ఆ రోజు చూస్తే అపనిందలు వస్తాయి. కృష్ణ, నువ్వు ఆ రోజునే చూశావు, అందుకే ఈ అపనిందలన్నీ వస్తున్నాయి. మరి ఏం చేస్తే పోతాయి? వరసిద్ధి వినాయక వ్రతం చేయి, పోతాయి. ఎలా చెయ్యాలి వ్రతం చెప్పాడు నారదుడు. అలాగే తెచ్చాడు, పత్రులు తెచ్చాడు, పాలవెల్లి కట్టాడు, విఘ్నేశ్వరుణ్ణి పెట్టాడు. విఘ్నేశ్వరుడికో చమత్కారం ఉంటుంది. ఆయనకి అత్యంత ప్రీతిపాత్రం ఏమిటో తెలుసా? సేవలలో గొడుగు చామరం. అందుకే మిగిలిన ఏ దేవతలకి అమ్మరు. వినాయకుడు వ్రతకల్పం వచ్చేటప్పటికి రంగురంగుల కాగితాలకి ఓ పుల్లగుచ్చి గొడుగులు అమ్ముతారు. ఓ గొడుగు ఒకటి కొనుక్కెడుతుంటారు. ఎందుకంటే గొడుగు చామరం ఆయన యొక్క ఉపచారాల్లో తప్పకుండా ఉండాలి. గొడుగు ఒకటే పెట్టడం కాదు, చామరం కూడా వెయ్యాలి ఆయనకి. అందుకని ముత్తుస్వామి దీక్షితారు వారి కీర్తనల్లో చెప్పారు ఈ రహస్యాన్ని, శంకర భగవత్పాదులు చెప్పారు ఒక చోట. కాబట్టి ఇప్పుడు ఆ విఘ్నేశ్వర వ్రతాన్ని చేశాడు కృష్ణ పరమాత్మ. చెయ్యగానే అమ్మయ్యా నేను ఈ వ్రతం చేశాను కదా, ఇప్పుడు నాకు నిందలు పోతాయి కదా అన్నాడు. పోతాయి. వెంటనే విఘ్నేశ్వరుడు ప్రత్యక్షం అయ్యాడు. మరి మేనమామే కదా కృష్ణ పరమాత్మ.
మామయ్య నీకు ఇన్ని కష్టాలు వచ్చాయి, ఇక నీ అపనిందలన్నీ పోతాయన్నాడు. ఎలా పోతాయిరా నాయనా అని అడిగాడు. ఏముంది, నీ పరమభక్తుడైనటువంటి అక్రూరుడు కాశీపట్టణంలో ఉన్నాడు శమంతకమణితో, ఒక్కసారి కబురు చేయి, నువ్వు పిలిచావా పరమ సంతోషంతో పరిగెత్తుకొస్తాడు. అక్రూరుడికి కబురు చేశారు. శమంతకమణి పెట్టుకుని గబగబా వచ్చి కృష్ణ పరమాత్మ కాళ్ల మీద పడి, అయ్యో శతధన్వుడు తెలిసో తెలియకో మీ మామగారిని చంపి మణి పట్టుకొస్తే తీసుకున్నాను, సత్యభామను నాకు ఇవ్వలేదన్న కోపంతో. తర్వాత అర్థమైంది మీ పట్ల ఎంత అపచారం చేశానో, సిగ్గుపడి కాశీ వెళ్ళిపోయాను, నన్ను క్షమించండి అన్నాడు. అని మణిచ్చేశాడు. ఈ మణి ఎవ్వరికీ వద్దు, ఇది ఉంటే ఉపద్రవం. బాహ్యమునందు ఆంతరమునందు కూడా శౌచమున్నవాడివి నువ్వు ఒక్కడివి అక్రూరా, మహాభక్తుడివి. ఈ మణి నీ దగ్గరే ఉండాలి క్షేమమని, నువ్వు ద్వారకా నగరం విడిచిపెట్టి వెళ్ళకని ద్వారకా నగరంలో అక్రూరుణ్ణి ఉంచి మణిని అక్రూరుడి దగ్గర ఉంచాడు. ద్వారకా నగరంలో వచ్చినటువంటి క్షామము దుర్భిక్షము అన్నీ పోయాయి. ఆ బంగారంతో ప్రజలందరూ పరమ సంతోషంగా ఉండేవారు. వెంటనే బలరాముడికి వార్త తెలిసింది. అయ్యో పాపం, అనవసరంగా మా తమ్ముడిని నింద చేశానని పరిగెత్తుకొచ్చి, తమ్ముడా కృష్ణ ఏదో తెలియకన్నాను రా అన్నాడు. అన్నయ్య నువ్వంత మాట అనాలా అని అన్నయ్యని కౌగులించుకున్నాడు. జాంబవతి సత్యభామ అటు ఇటు నిలబడి సిగ్గుపడి, ఏదో పొరపాటున అనేశామండి, ఏమనుకోకండి, మనసులో పెట్టుకోకండి అన్నారు. ఏమనుకోనిలేండి, దానికి ఏముంది, ఈ కథంతా ఎందుకు తిరిగిందో అర్థమైంది కదా అని ప్రేమతో సత్యభామని జాంబవతిని దగ్గరికి తీసుకున్నాడు. ఆ నగరంలో ఉన్నవాళ్ళు లోకంలో ఉన్నవాళ్ళు వచ్చి, అయ్యో కృష్ణ తెలియక నువ్వు వెన్న దొంగతనం చేసింది ఒకందుకైతే ఆ తాత్వికమైన అర్థం తెలియక నువ్వు దొంగవని చెప్పి నువ్వే శమంతకమణి ఎత్తుకుపోయావని నింద వేశాం, మమ్మల్ని క్షమించమని ఆయన కాళ్ళ మీద పడ్డారు. కథ సుఖాంతమైంది. కృష్ణ పరమాత్మ విఘ్నేశ్వరుణ్ణి చూసి అన్నాడు, ఒక్కరోజు రాత్రి చంద్రబింబాన్ని చూసినందుకు ఇన్ని అపనిందలు వస్తే సమర్థుణ్ణి కాబట్టి తట్టుకున్నాను, సామాన్యుడైన వాడు ఎలా తట్టుకుంటాడు? కాబట్టి విఘ్నేశ్వర మేనల్లుడివి కదా, మేనమామ మాట గౌరవించి ఆ రోజు కూడా అపనింద లేకుండా లోకానికి వరమిమ్మన్నాడు. ఆయన అన్నాడు, మామయ్య తప్పకుండా విఘ్నేశ్వర వ్రతం చేసుకుని ఈ కథంతా చెప్పుకుంటే, అక్షతలు వేసుకుంటే, చంద్రబింబం చూసినా పొరపాటున అపనిందలు రావు.
అంటే కృష్ణుడు అన్నాడు, ఇది ఏమైనా గుర్తు పెట్టుకోవడానికి మామూలుగా ఉందా? ఎన్ని మలుపులు అసలు ఈ కథ ఒకలా మొదలెట్టి ఒకలా చెప్తే విన్నవాడేమైపోతాడు? ఇన్ని మలుపులతో ఉన్న కథ గుర్తుండదు కదా. ఒకవేళ గుర్తుంటే మాత్రం చాలా కష్టం కదా చెప్పడం. అక్కడ పీటల మీద కూర్చుని ఇదంతా సరిగ్గా చెప్పద్దు, వినేవాడు వినేటట్టు సాగదీసి 3 గంటలు చెప్తే ఎలా? అందుకని ఇంకొక మాట చెప్పరా, ఈ కథ సరే తేలిగ్గా ఉండే మార్గం చెప్పమని అడిగారు. అడిగితే ఆయన అన్నారు, జాంబవతి ఈ శమంతకమణి సుకుమారుడి కోసం పిల్లవాడి కోసం పైన కట్టబడినప్పుడు శమంతకమణి ఎలా వచ్చిందో నీకు చెప్పినటువంటి కథ ఉందే శ్లోకం, అది చదువుకుంటే లోకానికి ఈ కథంతా చెప్పేసినట్టే. ఎందుకని కథంతా అందులో ఉందా లేదా? సింహ ప్రసేనమవధీహి, ప్రసేనుణ్ణి సింహం చంపి మణి పట్టుకొచ్చింది. సింహో జాంబవతాహత, జాంబవంతుడు సింహాన్ని చంపేసి మణిని పట్టుకెళ్ళిపోయాడు. సుకుమార కమారోధీహి, ఓ సుకుమారక ఎడవకురా, తవ హ్యేషా శమంతక, ఇదిగో ఈ పైన కట్టిన శమంతకమణి నీకే. ఇప్పుడు ఆ శ్లోకం మార్చండి, కథంతా వచ్చిందా? ముందు సింహ ప్రసేనమవధీహి, ప్రసేనుడు మణి వేసుకుని వెడితే సింహం చంపింది, సింహాన్ని జాంబవంతుడు చంపాడు. ఇప్పుడు సుకుమారక, ఎవరు సుకుమారుడు? జాంబవంతుడు కొడుకు కాడు, మనం సుకుమారుడు. ఎక్కడ అపనిందలు వచ్చేస్తాయో తట్టుకోలేమని ఏడుస్తున్న మనం సుకుమారం. కాబట్టి సుకుమార కమారోధీహి, ఏడవకురా నాయనా కోటేశ్వరరావు, సుకుమార కమారోధీహి తవ హ్యేషాస్యమంతక. ఈ కథ విన్నంత మాత్రం చేత ఒక్క మణి కాదు, 3 మణులు దొరుకుతాయి. శమంతకమణి, విఘ్నేశ్వరమణి, కృష్ణమణి, 3 మణులు నీవే, బెంగ పెట్టుకోకు. ఆ శ్లోకం ఆ రోజున సుకుమారుడికి అన్వయమైతే వినాయక చవితి నాడు ఆ ఒక్క శ్లోకం చదివితే కథంతా చెప్పేసుకున్నట్టు. కాబట్టి ఈ శ్లోకం చెప్పినా చాలు అని శమంతకోపాఖ్యానాన్ని చెప్పుకోవాలి అని విఘ్నేశ్వరుడు వరమిచ్చాడు. ఆ కథ చెప్పాలి. కానీ అది ఇవాళ లోకంలో బహుభంగిమల చిత్ర విచిత్ర గతులు తిరిగిపోయి ఏవేవో ఏవేవో కొత్త కొత్తవన్నీ.
BCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. https://www.youtube.com/@bcs1920.